హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఆ, రైతులకి రైతు బంధుకు సంబంధించి నేడు పడే జిల్లాల లిస్టు, అదేవిధంగా నేటి నుంచి ఎన్ని ఎకరాల వరకు మళ్ళీ నిధులు పడతాయి, ఇలాంటి సమాచారం వరకు మొత్తం మీకు ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. రైతులకి సంబంధించి రైతు బంధు ఆ, గతంలో ఎంతవరకు పడింది, ఇప్పుడు నేడు పడే జిల్లాలు, నేడు పడే ఆ, ఆ, ఎ- ఎన్ని ఎకరాల వరకు పడే అవకాశం ఉంది, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకోవచ్చు. చూసే వాళ్ళు చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఆ, వీడియో అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు మనకి పూర్తి సమాచారం ఈరోజు వచ్చిన న్యూస్ చూసుకున్నట్లయితే ఆ, ఇక్కడ చూసుకోవచ్చు, రైతు బంధుకు సంబంధించి నేడు ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ, ఎవరికైతే నిధులు పడలేదో నేటి నుంచి యథావిధిగా ప్రతి అకౌంట్లోకి నిధులు విడుదల చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు నలభై ఐదు లక్షల మంది రైతులకి రైతు బంధు నిధులు విడుదల అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి నుంచి సుమారు మళ్ళీ ఆ, రెండు నుంచి ఆ, సుమారు మూడు నుంచి ఆ పైన ఐదు ఎకరాల భూమి ఎవరైతే కలిగి ఉంటారో, అంటే మూడు పైన నుంచి ఆ, ఐదు లోపులు ఉన్న వారికి అందరికీ ఆ, ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ నేడు డబ్బులు జమ చేస్తామని చెప్పేసి, ఎవరు అధైర్యపడొద్దు అని చెప్పేసి ఆ, చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకి దీన్ని గమనించుకున్నట్లయితే ఆ, ఇంకొక పదిహేను వందల కోట్ల నిధులు మంజూరు అయితే చేయడం జరిగింది. త్వరలో మిగ అంటే ఈ ఏదైతే మూడు నుంచి ఐదు ఎకరాల మధ్యలో ఉన్న వారి కోసం సుమారు ఒక పదిహేను వందల కోట్ల వరకు నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ, త్వరలో అయితే మిగతా వాళ్ళకు కూడా పాత పద్ధతిలోనే కంప్లీట్ చేస్తాము. అంటే ఇంకొక పది పదిహేను రోజుల సమయంలో ప్రతి ఒక్కరి అకౌంట్లోకి రైతు బంధు నిధులు విడుదల చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే ఐదు పైనే ఉంటే వస్తుందా రాదా అని చెప్పేసి కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. ఐదు ఎకరాలు కానీ పది ఎకరాల పైన భూమి ఉంటే ఆ, ఈసారి రైతు బంధు నిధులు కట్ అవుతాయని చెప్పేసి చాలామంది ఆలోచన పెట్టుకున్నారు. అటువంటిది ఏం లేదు. అంటే పాత పద్ధతిలోనే గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించిన పద్ధతిలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క సీజన్కి మాత్రం యథావిధిగా అందరికీ రైతు బంధు నిధులు అయితే ఆ, విడుదల చేయబోతున్నారు. ఇది మొత్తానికైతే న్యూస్. ఖచ్చితంగా మన ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఆ, నేడైతే యథావిధిగా ఆ, ఆ, రైతు బంధు నిధులు అయితే విడుదలవుతాయి. ఇంకొకవేళ పడని వారు ఎవరైనా ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇద్దాం. Thank you for watching. Have a nice day.